మనీ ఆలోచనలు ఎలా అలవాటు చేసుకోవాలి? సార్, మనీ ఆలోచనలు అని చెప్పి ఏమి ఉండవండి. మీకు ఒక విషయం, మనీ ఆలోచనలని అవన్నీ ఇవన్నీ ఉండ ఆలోచనలు ఆలోచనలే. ఫోకస్ ఎక్కడుంది, that matters. Your attention, your energy flows where your attention goes. అంటే మీ అటెన్షన్ ఎక్కడ ఉందండి, మీరు దేని మీద ఫోకస్ చేస్తున్నారు, మీరు దేని మీద ఫోకస్ చేస్తున్నారు అనే దాన్ని బట్టి ఆ ఆలోచనలు మల్టిప్లై అవుతాయి, మీ లైఫ్లోకి వస్తూ ఉంటాయి. ఒక మంచి విషయం అంటే ఒక గమ్మత్తైన విషయం చెప్తాను, మీరు ఈ క్వశ్చన్ అడిగారు కాబట్టి. అర్ధరాత్రి 3:30కు మీకు మెలకు వస్తుంది. అలా మెలకు రాగానే మీకు వచ్చే మొట్టమొదటి ఆలోచన ఏంటి? డబ్బు సంపాదన, మీరు తీర్చాల్సిన అప్పుల, మీకున్నటువంటి ఖర్చుల, లేకపోతే మీకు రావాల్సిన డబ్బుల, ఏంటి మీకు వస్తున్న ఆలోచన? ఆ ఆలోచనలు మీ లైఫ్లో, ఆ ఆలోచన ఎందుకు ఆలోచిస్తున్నారో అదే మీ జీవితాన్ని అత్యంత క్లిష్టతరం చేస్తున్నటువంటి కారణం. It's a very wonderful phenomena. మీకు అర్థమైందని అనుకుంటాను. అర్థం కాకపోతే కనుక ఇప్పుడు ఈ క్షణంలో ఇక్కడ చూస్తున్న వాళ్ళు, ఇప్పుడు చూస్తున్న వాళ్ళు కానీ, రికార్డు తర్వాత రికార్డు చూస్తున్న వాళ్ళు కానీ, ఒక్క క్షణం 5 seconds, 5 seconds, 5 seconds, 5 seconds కళ్ళు మూసుకోండి. దీర్ఘంగా 3 సార్లు ఊపిరి పీల్చి వదలండి. 3 సార్లు ఊపిరి పీల్చిన తర్వాత డబ్బు అనే మాటని 3 సార్లు మీ మనసులో మీరు అనుకోండి. డబ్బు, డబ్బు, డబ్బు. ఈ మాట 3 సార్లు అనుకోగానే మీ మనసులో డబ్బు గురించి వచ్చే మొట్టమొదటి ఆలోచన ఏదైతే ఉంటుందో అదే మీ జీవితంలో మీ ఆలోచనల ఫోకస్. అది దేని గురించి అయితే అవుతుందో అదే మీ జీవితంలో మల్టిప్లై అవుతుంది. ఒకవేళ మీరు కనుక అప్పుల గురించి ఆలోచిస్తే అప్పులు మల్టిప్లై అవుతాయి, ఖర్చుల గురించి ఆలోచిస్తే ఖర్చులు మల్టిప్లై అవుతాయి, సంపాదన గురించి ఆలోచిస్తే సంపాదనలు మల్టిప్లై అవుతాయి. అలాగా మీరు కనుక పెట్టుబడుల గురించి ఆలోచిస్తే పెట్టుబడులు మల్టిప్లై అవుతాయి, ఆస్తుల గురించి ఆలోచిస్తే ఆస్తులు మల్టిప్లై అవుతాయి, సమస్యల గురించి ఆలోచిస్తే సమస్యలు మల్టిప్లై అవుతాయి. మీరు ఈ క్షణంలో మీకు ఏ ఆలోచన వచ్చిందో అదే మీ జీవితంలో మల్టిప్లై అవుతుంది. గ్యారంటీడ్. స్టాంప్ పేపర్ మీద రాసిస్తా. Thank you very much.